హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Vishakhapatnam జిల్లా పెందుర్తి గ్రామం నుంచి వేణుగారు పంపించారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని Vishakhapatnam జిల్లా పెందుర్తి గ్రామం నుంచి వేణుగారు అయితే మనకి వీడియో పంపించారండి. వీళ్ళది VENU FARMS అని చెప్తున్నారు. వేణుగారిది VENU FARMS అంటండి వీళ్ళవి. వీళ్ళు వచ్చేసి టాప్ క్వాలిటీ భీమవరం జాతి చెందినటువంటి రిచ్ వాటం పిల్లల అమ్మకానికి పెట్టారండి. ఈ వీడియోలో మీకు భీమవరం జాతి రిచ్ వాటం పిల్లలు, టాప్ క్వాలిటీ చెందినటువంటి రిచ్ వాటం పిల్లల్ని అయితే అమ్మకానికి పెట్టారు. రిచ్ వాటం పెట్టలకి, రిచ్ వాటం పుంజులకి పడినటువంటి పిల్లగా చెప్తున్నారండి. ఇవి మొత్తం రెండు బ్యాచ్లు అండి. ఇవి రెండు బ్యాచ్లు. ఇకైతే పెట్టలు కానీ పుంజులు కానీ మొత్తం రిచ్ వాటం అని చెప్తున్నారు. మనం పెట్టలను చూపించలేదు కానీ పుంజులను అయితే మాత్రం రెండు పుంజులను పెట్టామండి. రెండు కూడా బ్రీడర్స్ అని చెప్తున్నారు. ఇంకొక బ్రీడర్ కూడా ఉందని చెప్తున్నారండి. మనకి రెండు బ్రీడర్స్ ఫోటోలు పంపించారు. ఇవైతే టాప్ క్వాలిటీ బ్రీడర్స్ అండి. ఇకపోతే మైలా అలాగే సీతువ బ్రీడర్స్ని చూపిస్తున్నాం మీకు వీడియోలో చూడండి. పిల్లలు కూడా మంచి క్వాలిటీ పిల్లలు కనపడుతున్నాయండి మనకి. వీరు మంచి ఫేమస్, అంటే మీరు పెందుర్తి గ్రామంలో మంచి ఫేమస్ ఫార్మ్స్ అని చెప్తున్నారండి. ఇకపోతే మనం ఫస్ట్ టైం వీడియో చేస్తున్నాం. పిల్లలు మాత్రం బాగా క్వాలిటీ ఉన్నాయి. ఒక బ్యాచ్ వచ్చేసి 2 నెలల పిల్లగా చెప్తున్నారు, 15 పిల్లలండి. ఈ ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి 2 నెలల పిల్లలు, 2 నెలల వయసు గల పిల్లలు 15 పిల్లలు అని చెప్తున్నారు. ఇక రెండో బ్యాచ్ వచ్చేసి 35 రోజుల వయసు పిల్లలు 25 పిల్లలు అండి. ఇవి మొత్తం 25 పిల్లలు ప్లస్ ఒక 15 పిల్లలు. 15 పిల్లలు వచ్చేసి 2 నెలలు, 35 రోజుల వయసు వచ్చేసి 25 పిల్లలండి. ఇవన్నీ కూడా మంచి ఆరోగ్యమైన పిల్లలుగా చెప్తున్నారు. వ్యాక్సినేషన్ కంప్లీట్ అయిందని చెప్తున్నారండి. ఇక 2 నెలల వయసు పిల్లలు వచ్చేసి మీకు 1500 రూపాయలు, ఒక్కొక్కటి 1500 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాస్ట్ అండి. ఇక 35 రోజుల వయసు పిల్లలు వచ్చేసి 1000 రూపాయలు చెప్తున్నారు. ఇవి 25 పిల్లలు ఉన్నాయండి. వీటి యొక్క ధర వచ్చేసి ఒక్కొక్కటి 1000 రూపాయలు చెప్తున్నారు. 25 పిల్లలు ఉన్నాయి, 1000 రూపాయలు చెప్తున్నారు, 35 రోజుల వయసు. ఇక 2 నెలల వయసు వచ్చేసి 15 పిల్లలు ఉన్నాయండి, 1500 పడుతుందని చెప్తున్నారు ఈచ్ వన్. ఇందులో ఎటువంటి డిస్కౌంట్ ఉందని చెప్తున్నారండి. ఇవైతే ఫైనల్ కాస్ట్ అని చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయమని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా చేస్తామని చెప్తున్నారు ఏపీ తెలంగాణలో. కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారండి. అంటే ఎక్కడికైనా పంపించగలం కానీ ట్రైన్ కానీ బస్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారు. అలాగే మీరు ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి మ్యాక్సిమం మీరు దగ్గర ఉండేవాళ్ళు ఎవరన్నా, అంటే ఈ Vishakhapatnam జిల్లా వాళ్ళు కానివ్వండి, అలాగే పెందుర్తి గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, లేదు దూరంగా ఉన్నా సరే క్వాలిటీలు బాగున్నాయి అనుకుంటే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే మీకు బాగుంటుంది. కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. అలాగే వీరి వద్ద ఎప్పుడు కూడా అంటే సంవత్సరం పొడుగునా పిల్లలు, పట్టాలు, అలాగే పెట్టలు వీరి వద్ద లభ్యంగా ఉంటాయని, అంటే లభ్యమవుతాయని చెప్తున్నారు. ఎనీ టైం అంటే మీరు 360 రోజులు కూడా వీరి వద్ద పుంజులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, పెట్టలు కానివ్వండి ఉంటాయని చెప్తున్నారండి. సేల్స్కి పెడతామని చెప్తున్నారు. మనం కూడా వీడియోస్ చేస్తాం ఇక మీదట మనము వేణుగారివి. కాబట్టి మీరు ఎవరన్నా కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా ఆయన ఫోన్ నెంబర్ నేను డిస్ప్లే చేస్తాను కాబట్టి నేరుగా ఆయన నెంబర్కి కాంటాక్ట్ చేసుకుని అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకుని ఆ పిల్లల్ని తీసుకోండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.